ఈ నెల ఇరవై ఎనిమిదిన కల్వకుర్తిలో పర్యటించనున్న ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు శుక్రవారం కల్వకుర్తి, అచ్చంపేట ఎమ్మెల్యేలు కసిరెడ్డి నారాయణ రెడ్డి, డాక్టర్ వంశీకృష్ణలతో కలిసి కలెక్టర్ బాదావత్ సంతోష్ పరిశీలించారు. కల్వకుర్తి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం పక్కన ఏర్పాటు చేసిన సభాస్థలిని, కుట్ర గేట్ వద్ద ఏర్పాటు చేసిన దివంగత మాజీ కేంద్ర మంత్రి సూదిని జైపాల్ రెడ్డి కాంస్య విగ్రహం ఏర్పాట్లను పరిశీలించారు. ముఖ్యమంత్రి పర్యటన విజయవంతం చేసేందుకు ఎవరికి విధులు వారు సమర్థవంతంగా నిర్వహించాలని ఆదేశించారు. సభా ప్రాంగణం వద్దకు జనం వచ్చేందుకు వీలుగా పార్కింగ్ ప్రదేశాలను ఏర్పాటు చేయాలని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని అన్నారు. ముఖ్యమంత్రి కాన్వాయ్ స్టేజ్ వద్దకు వచ్చే మార్గాన్ని వారు పరిశీలించారు.
వెనక స్టాచ్యూ కూడా కనిపిస్తుంది.
ఇక్కడ పెడదాం సార్. ఇక్కడ స్పెసిఫిక్గా ఆయనది అది ప్లాక్ నేమ్ నేమ్ అక్కడ పోయింది కాబట్టి అదేముండదు. ఏదైనా
షేడ్ లైట్.